రంగారెడ్డి జిల్లా ప్రజలను భయాందోళనకు గురి చేసే చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవద్దని ప్రభుత్వానికి MLA sabitha Indra Reddy సూచించారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పెద్ద చెరువు చుట్టూ కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ ను ప్రారంభించారు. MLA Sabitha Indra Reddy హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో పర్యటించిన తర్వాత చాలా కుటుంబాలు భయాందోళనకు గురవుతున్నాయని, ముప్పై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారని, ఎవరూ కబ్జా చేయలేదని, డబ్బులు పెట్టి కొనుక్కున్నారని sabitha Indra Reddy తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట్ పెద్ద చెరువు పైన వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడమే కాకుండా లైట్స్ వేయడం అనేది గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెరువుల బ్యూటిఫికేషన్ అనేది తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రోజు ఇచ్చిన ఈ వర్క్ ఇప్పుడు కంప్లీట్ కావడం జరిగింది. వీటిని పూర్తి చేసుకొని ఇక్కడున్న కాలనీవాసులకు అప్పచెప్పాలనే ఆలోచనతోని వీటిని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతోని వీటిని పూర్తి చేసిన అధికారులకు అందరికీ, సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్స్ అందరికీ కూడా, సహకరించిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. కానీ ఆ రోజు ట్రాక్ చేసిన తర్వాత ఎలక్షన్ ముందర మంచి వాకింగ్ ట్రాక్ చేస్తున్నాము. కానీ ఈరోజు ఒకసారి అదంతా తిరిగేసి వస్తూ ఉంటే కట్టకి ఇటుపక్క అటుపక్క అంతా చెత్త పోస్తున్నారు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడున్న కాలనీ వాసులకు ఒక మంచి అట్మాస్ఫియర్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఈరోజు వాకింగ్ ట్రాక్ చేస్తే బాధ్యత లేకుండా చెత్త దాని పక్కన వేయడం అనేది కొంచెం బాధ అనిపించింది. మళ్ళీ అదంతా కూడా క్లీన్ చేసి మంచి వాతావరణం ఉండేటట్టు వీళ్ళకి చేసేయడం జరుగుతుంది. రెండవది, ఈ చెరువు ఇక్కడ చూడగానే ఇప్పుడు మల్లికార్జునరావు గారు ఇక్కడే కనిపించున్నారు. వర్షం వచ్చిందంటే చాలు నాకు ఫోన్ చేసేవాళ్ళు. ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళందరూ కూడా వర్షం వస్తుందంటే చాలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని ఫోన్లు చేసేవాళ్ళు, మా ఇండ్లన్నీ మునిగిపోతున్నాయమ్మా, ఏదో ఒకటి చెయ్యమ్మా అని. నిజంగానే ఇక్కడ కానీ మంత్రాల చెరువు కానీ సంధ్య చెరువు దగ్గర ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజు వాళ్ళు పడ్డ టెన్షన్ ఎంత అంటే వర్షం చినుకులు వస్తున్నాయంటే టెన్షన్ పడేవాళ్ళు. కానీ ఈరోజు అందరు కూడా ఫోన్ చేస్తూ మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మేము సేఫ్గా ఉన్నాము, ప్రశాంతంగా ఉన్నాము, ఎంత వర్షం పడ్డా కూడా మాకు భయం లేదని ఆలోచన వచ్చిందమ్మా అని అందరు ఫోన్ చేసి చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. దీని వెనకాల ఏంటంటే ఆ భవిష్యత్తులో ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి కేసీఆర్ గారు ఎస్ఎన్డిపి నాలాలు తీసుకోవడం జరిగింది. గొలుసు కట్టు చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ గొలుసు కట్ట ఏదైతే కట్ అయిందో దానికి సంబంధించిన ఎస్ఎన్డిపి నాల లింక్ తీసుకోవడం జరిగింది. ఒక చెరువు నుండి ఒక చెరువు, ఒక చెరువు నుండి ఒక చెరువు. ఇదే పెద్ద చెరువు మీద నాలుగు సంవత్సరాల కిందట వర్షం వచ్చినప్పుడు ఈ కట్ట తెగిపోతుందంటే ఈ కాలనీలన్నీ కొట్టుకుపోతాయని టెన్షన్ పడ్డ సందర్భం చూస్తున్నాం. అట్లాంటిది ఈరోజు ఎస్ఎన్డిపి నాలాల వల్ల ఇక్కడ నుండి మంత్రాల చెరువు, మంత్రాల చెరువు నుండి సంధ్య చెరువు వరకు, అక్కడ నుండి మళ్ళీ కింద ఎల్బీ నగర్ కింది పోయేంత వరకు ఎస్ఎన్డిపి నాలాలు ఏవైతే ఏర్పాటు చేస్తున్నామో దానివల్ల కాలనీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా అయిపోయింది. వర్షం నీళ్ళు కూడా వృధా పోకుండా కావడం జరిగింది. రెండవది, ఈ చెరువు బాగా ఉండాలని అనుకున్న సందర్భంలో చెరువు చుట్టంతా కూడా ట్రంక్ లైన్ ఏర్పాటు చేయడం, అంటే డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా చెరువులోకి పోకుండా ఒక ట్రంక్ లైన్ ఏర్పాటు చేయడం అనేది, ఆ చెరువు కానీ ఈ చెరువు కానీ మూడు చెరువులకు ట్రంక్ లైన్ ఏర్పాటు చేయడంతో డ్రైనేజ్ అంతా కూడా చెరువులోకి పోకుండా వర్షం నీళ్ళు మాత్రమే వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ భవిష్యత్ తరాలకు ఇబ్బంది లేకుండా ఉన్న చెరువులను కాపాడుకుంటూ వాటిని ఆ ఇది నేనేమంటానంటే మొన్న ఇక్కడ కమిషనర్ గారు వచ్చిపోయినారు, చూసిపోయినారు. పాపం ఆయన ఏం కామెంట్ చేయలే, ఇక్కడ జస్ట్ చూసి వెళ్ళిపోయినారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇస్తే చూసి వెళ్ళిపోయినారు. కానీ ఒక్కసారి హైడ్రా కమిషనర్ గారు ఇక్కడ వచ్చి చూసిపోయిన తర్వాత ఎన్ని కుటుంబాలు టెన్షన్ పడుతున్నాయి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరు కూడా ముప్పై ఏండ్ల నుండి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఇరవై ఐదు ఏండ్ల కింద ఇండ్లు కట్టుకున్న వాళ్ళే. రెండవది, వీళ్ళు కబ్జా చేసింది కాదు, డబ్బులు పెట్టి కొనుక్కున్నారు, అప్పు తెచ్చుకున్నారు, బ్యాంకులలో అప్పులు తెచ్చుకున్నారు, కట్టుకున్నారు. వాళ్ళ ఉద్యోగం చేసిన అన్ని రోజులు బ్యాంకులకు అప్పులు కట్టుకుంటూనే ఉన్నారు. సో డెఫినెట్ గా నేను హైడ్రా కమిషనర్ గారు కానీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, కమిషనర్ గారిని కాదు. ఒక్కసారి హైడ్రాకు మీరు డైరెక్షన్ ఇస్తున్నప్పుడు డైరెక్షన్ ఇస్తున్నప్పుడు ఇట్లాంటి వాటి దగ్గర జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఇమీడియట్ గా వచ్చి ఏదైనా యాక్షన్ తీసుకుంటే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అందరు మధ్యతరగతి వాళ్ళు, అందరు అప్పు తెచ్చి కొనుక్కున్నారు, అందరు కూడా కొనుక్కొని కట్టుకున్నారు, ఎవరు కబ్జా చేసింది ఏం కాదు ఇక్కడ.
సో ఇంకా లోన్లు కడుతున్నారు, బ్యాంకుల నుండి లోన్లు తెచ్చుకున్నారు. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. డెఫినెట్ గా ఒక ఒక చెరువు దగ్గరకు వచ్చి మీరు నిర్ణయం తీసుకుంటున్నప్పుడు దాని వెనకాల ఉన్న ఏముంది సమస్య, ఎంతమంది దీని మీద నష్టపోతారు దీనివల్ల అనేది తప్పకుండా ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ఆషామాషిగా వచ్చి కొట్టేస్తామంటే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. మొన్న ఈ మధ్య శంషాబాద్ లో చూశాను, అట్లే ఇంకా కొన్ని ఏరియాలలో చూశాను, వాళ్ళు ఏడుస్తున్నారు. కనీసం ఏం జరిగిందనేది కూడా రివ్యూ చేసుకోకుండా చేస్తే కరెక్ట్ కాదు. దయచేసి కరెక్ట్ రిపోర్ట్ తీసుకోవాలని కోరుతున్నాను. ఎవరిని కూడా ఇక్కడ ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది. ఎందుకంటే చాలా మంది, నేను ఒక పెద్ద ఆవిడ మాట్లాడింది నాతో, ఎయిటీ ఇయర్స్ అట, ఆవిడ బాధపడుతూ ఫోన్లో మాట్లాడుతున్నా, కొడుకు అప్పు చేసి కట్టుకున్నాడమ్మా, నాకు నిద్ర వస్తలేదు, నేను ఎనభై సంవత్సరాలైనా నాకు నిద్ర వస్తలేదు, తిండి పోతలేదు నాకు, మొన్న వచ్చి ఆయన చూసిపోయిందట, ఎప్పుడు కొట్టేస్తారని చెప్తున్నారు అందరూ, కాబట్టి ఏదో ఒకటి చేయండి అమ్మ అంటున్నారు. కాబట్టి ఇలాంటి అంటే ప్రజలను భయాందోళనకు గురి చేయొద్దని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లాంటివి చూస్తున్నప్పుడు ఇక్కడ ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందరూ మధ్యతరగతి వాళ్ళే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మధ్యతరగతి వాళ్ళే, వంద గజాలు, వంద యాభై గజాలు, వంద ఇరవై గజాలలో కట్టుకున్న వాళ్ళే. కాబట్టి ఈ రిపోర్ట్ తీసుకుంటున్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి, కానీ భయాందోళన గురి చేయొద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.